పాప ఒక టెన్ ఇయర్ ఓల్డ్ పాపది మర్డర్ జరిగింది వెరీ సాడ్ ఇన్సిడెంట్ అండ్ ఆ రిపోర్ట్ అయిన వెంటనే వి స్టార్టెడ్ ద ఇన్వెస్టిగేషన్ బట్ ఒక త్రీ డేస్ వరకు మనకి ఉన్న అవైలబుల్ క్లూస్ ఉన్న వాట్ ఎవర్ టెక్నికల్ ఎవిడెన్స్ దాని ద్వారా మనకేం బ్రేక్ త్రూ రాలేకపోయింది సో ద ఇన్వెస్టిగేషన్ మళ్ళీ రైట్ ఫ్రమ్ బిగినింగ్ చేస్తూ ఉంటూ వెళ్ళాం ఏమైనా క్లూస్ వి మిస్సింగ్ అవుట్ అది చూస్తూ ఉంటూ వెళ్తే నిన్న వీ గాట్ అ బ్రేక్ త్రూ ఇన్ దట్ కేస్ అండ్ ఆ కేసులో ఒక నేబరింగ్ ఇల్లులో ఉన్న ఒక ఫోర్టీన్ ఇయర్ ఓల్డ్ అబ్బాయి హీ వాస్ ఫౌండ్ హ్యావ్ కమిటెడ్ ఆ మర్డర్ని బేసికలీ ఆయన ఏం చేశాడంటే ఈ వాళ్ళ ఇల్లులు దగ్గర దగ్గర ఉంటుంది సో వీళ్ళ టెరెస్ నుంచి వాళ్ళ టెరెస్ వరకు వితౌట్ ఎనీ ప్రాబ్లం వెళ్ళిపోవచ్చు దూకి వెళ్ళిపోవచ్చు సో ఆయన ప్రకారం ఆయన దూకేసి అక్కడ వెళ్ళి ఒక క్రికెట్ బ్యాట్ వాళ్ళ ఇంట్లో ఒక క్రికెట్ బ్యాట్ ఉంటుంది ఆ క్రికెట్ బ్యాట్ దొంగతనం చేయడం అని ఆయన దగ్గర పెట్టుకోవడం అని అనుకొని వెళ్ళాడు సో అది వెళ్తే అక్కడ అది బ్యాట్ తీసుకొని బయటకు వస్తేప్పుడు ఆ పాప హర్ సీన్ హిమ్ చూసినాక వెంటనే అరిచింది అరిస్తే ఈయన భయపడి ఇమీడియట్లీ ఆమెకి అక్కడ ఇంట్లో బెడ్రూమ్లో తోసేసి అక్కడ ఆయన దగ్గర ఉన్న ఆయన ఒక నైఫ్ పట్టుకు వెళ్ళాడు సో ఆ నైఫ్తో ఈ స్టాప్డర్ అండ్ దెన్ వచ్చేశాడు అండ్ ఇన్ఫ్యాక్ట్ మనకి తర్వాత ఇన్వెస్టిగేషన్ అండ్ డీటెయిల్లో చూసినప్పుడు మన ఐఓస్ రియలైజ్ దట్ ఇనీషియల్ స్టేజెస్లో కూడా ఎగ్జామిన్ ఆయనతో మాట్లాడటప్పుడు హీ యాడ్ యాక్చువల్లీ మిస్లెడ్ ద ఇన్వెస్టిగేటర్స్ బై టెలింగ్ దట్ నాకు వినిపించింది పాప అర్చినట్టు వినిపించింది అండ్ టెన్ ఓ క్లాక్ అలా హీ ట్రై టు టెల్ సమ్ స్టోరీ అరౌండ్ దట్ సో బట్ అది అప్పుడు డిఫరెంట్ సర్కమ్స్టాన్సెస్ ఆ ఇన్వెస్టిగేషన్ చేస్తుంటూ అది తెలిసింది తర్వాత సో బేసికలీ నా కేసు మొత్తం డిటెక్ట్ అయింది మర్డర్ వెపన్ కూడా రికవర్ అయింది దాంతోపాటు కొన్ని అదర్ ఎవిడెన్స్ అదనపు ఎవిడెన్స్ కూడా మనకి దొరికింది సో దాని బేసిస్ మీద మేము ఇప్పుడు కేసుకి ముందుకు తీసుకొని ఫైనలైజ్ చేసేస్తాం అతనికి బేసిక్గా ఈ ఓటీటీల్లో యూట్యూబ్లో ఈ క్రైమ్ థ్రిల్లర్స్ సస్పెన్స్ మిస్టరీలు చూసే అలవాటు బాగా ఎక్కువగా దాదాపుగా ఒక ఐదారు సంవత్సరాల నుంచి అదే పనిలో ఉన్నాడు స్కూల్ కూడా ఎక్కువ వెళ్ళేవాడు కాదు ఎప్పుడు ఏదో ఒక తన ఆలోచనలో తనుండి ఇలా ఇలా ఊహించుకుంటూ ఉండేవాడు అతను అతనికి స్కూలు ఎగ్గొట్టే అలవాటు ఉండేది స్కూల్కి వెళ్లకుండా క్రికెట్ ఆడుకోవడం ఈ ఓటీటీ చూడడం యూట్యూబ్ చూడడం ఈ మిస్టరీస్ చూడడం అలవాటు ఉండేది అతనికి అతను ఎవరైనా చూస్తే వాళ్ళని బెదిరించి రావడం తర్వాత దాడి చేయటం ఈ రెండు ఉద్దేశాలతో కత్తి తీసుకుపోయినాడు ఉన్నారు ఇంట్లో వాళ్ళ నాన్న ఉన్నాడు వాళ్ళ సిస్టర్స్ ఉన్నారు ఉన్నారు వాళ్ళ ఇంట్లో ఉన్నారు వాళ్ళ మదర్ లేదు కానీ మిగతా వాళ్ళు ఉన్నారు ఎస్ పేరెంట్స్ వాళ్ళ మదరు నిన్న మనం వాళ్ళ మదర్తో మాట్లాడినప్పుడు అనింది ఫస్ట్ రోజే పోలీసులు ఈ హడావిడి అంతా చేసి నేను అడిగాను మా అబ్బాయిని ఏరా నువ్వేమైనా చేసావా అని అడిగాను ఒప్పుకోలేదు రెండో రోజు కూడా అడిగాను అడిగితే ఏమా నన్ను పట్టించేటట్టున్నావే అని అన్నాడు నీ అన్నాడు అన్నాడని చెప్పింది వాళ్ళ మదర్ పోలీసుల్ని ఆ రోజు మేము ఫస్ట్ రోజే అతన్ని క్వశ్చన్ చేసాం ఎందుకంటే రెండింటికి జస్ట్ రెండు అడుగులో దూరం ఉంటుంది ఆ ఇంటికి ఈ ఇంటికి పిట్టగోడకి మేము క్వశ్చన్ చేసాం ఆ ఇంట్లో ఉన్న వాళ్ళని థర్డ్ ఫోర్త్ ఫ్లోర్లో వీళ్ళు ఫోర్త్ ఫ్లోర్లో ఉంటారు థర్డ్ ఫ్లోర్ నుంచి వెళ్ళొచ్చు పోలీసులకి మాకు ఏం చెప్పాడంటే ఆ రోజు నాకు టెన్ ఆ ఆటయానికి డాడీ డాడీ అనేది గట్టిగా అరుపులు వినిపించాయి అని చెప్పాడు బాలుడి మీద కూడా అనుమానం వచ్చింది మాకు అయితే మేము ఒక లిస్ట్ ఆఫ్ సస్పెక్ట్స్ చేసుకున్నాం దాని ప్రకారం చేసుకుంటూ వచ్చాము నిన్న అతన్ని చేశాము తర్వాత మాకు ఇంకొక క్లూ కూడా వచ్చింది ఒక ఒక పిల్లాడు కూడా సమాచారం ఇచ్చాడు ఇట్లా ఆ రోజు ఏ రోజైతే అఫెన్స్ జరిగిందో ఆ రోజు మార్నింగ్ ఎయిట్ థర్టీ టు ఎయిట్ ఫార్టీ ఫైవ్ అతను ఆ గోడ దగ్గర ఏదైతే గోడ దూకి వెళ్ళే అవకాశం ఉందో ఆ గోడ దగ్గర తచ్చాడాడు అతను చాలాసేపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆ సమాచారంతో మా అనుమానం ఇంకా ఎక్కువై మా అనుమానం నిర్ధారణ అయ్యి అతన్ని మళ్ళీ విచారించాము ఫస్ట్ ఇంట్లో ఇల్లు సెట్ చేసాము ఇల్లు సెట్ చేస్తే మాకు ఈ లెటర్ దొరికింది అతను రాసుకునే లెటర్ ఏదైతే ఉందో అది తర్వాత కత్తి కూడా దొరికింది మూడు కత్తులు ఉన్నాయి ఏ కత్తి అంటే సార్ నల్ల కత్తి నల్లపిడి ఉంటుంది దానికి అంచు నల్లగా ఉంటుందని అతనే చెప్పాడు ఆ కత్తి తీసుకొస్తే ఇదేం చూపించాడు బట్టలు ఏం చేశాడంటే అతను అతను అఫెన్స్ చేయగానే ఆ కత్తి అక్కడే కడిగేసి గోడ దూకి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు వాళ్ళ నాన్న సిస్టర్స్ ఉన్నారు వాళ్ళు ఏమైనా చూస్తారేమో అని ఆరేసిన షర్ట్ తీసుకొని ఇట్లా అడ్డం పెట్టుకొని ఇంట్లోకి వెళ్ళి బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి ఆ షర్ట్ టీ ప్యాంటు రెండు వాషింగ్ మెషిన్లో వేసాడు బట్ వై ఫౌండ్ సమ్ లైట్ స్లైట్ బ్లడ్ అండ్ ది క్లాత్స్ వీ హావ్ వై హ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఫోరెన్సిక్ టీమ్ వాళ్ళు స్పెషల్ లైటింగ్ స్పెషల్ స్పెడ్స్ వాడి దే ఆర్ ఏబుల్ టు ఫౌండ్ ఇట్ ఐ ఆల్సో హ్యాస్ సీన్ ఇట్ ఎస్ ఎస్ అతనికి ఒక కుందేలు ఉండేది ఆ రోజు ఆ కుందేలు కూడా చనిపోయింది లెవెన్ థర్టీకి మేము టైం లేని కూడా తీసుకున్నాం అతని మీద అనుమానం వచ్చాక అతను లెవెన్ థర్టీకి బయటికి వెళ్ళాడు ఇంట్లోంచి లెవెన్ థర్టీకి ఆ కుందేలుని తీసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ కుందేలు చనిపోయింది ఆ రోజు ఆ స్టోరీ కూడా మాకు చెప్పాడు ఫోర్టీన్ ఇయర్స్ ఫింగర్ ప్రింట్స్ ఇంకా మొన్న నిన్ననే జరిగింది ఇంకా వీఆర్ మ్యాచింగ్ ఇట్ లేదు మన మనకున్న సమాచారం మేరకు ఇంతవరకు అయితే ఏం లేదు బట్ వాళ్ళ మదర్ చెప్పిన ఒక విషయం ఏంటంటే అతను టూ మంత్స్ బ్యాక్ అతని దగ్గరికి ఒక ఫోన్ వచ్చింది సెల్ ఫోన్ మేము డబ్బులు ఇవ్వలేదు ఇతనికి ఎక్కడిది సెల్ ఫోన్ అంటే నేను కొనుక్కున్నా అని చెప్తున్నాడు డబ్బులు ఉంటే చెప్పలేదు అది వాళ్ళ మదర్ చెప్పిన విషయమే సో దీన్ని బట్టి మీరు ఏమైనా అనుకోవచ్చు ఫైవ్ డేస్ మిస్లీడ్ చేయడం అంటే ఫస్ట్ డే మిస్లీడ్ చేశాడు మనం హ్యూమానిటీ మనకి ఇప్పటివరకు టెక్ రాలేదు కాబట్టి మనం అందరిని విచారించుకుంటూ వచ్చే క్రమంలో సో బేసికలీ ఇట్స్ అ వెరీ టిపికల్ కేస్ వేర్ మీకు లిమిటెడ్ సస్పెక్ట్స్ ఉన్నారు బికాస్ ఆ ఇల్లుకి ఒకే కెమెరా దాని ఆపోజిట్ ఉంది దాంట్లో ఎవరు వెళ్ళినట్టు కానీ బయటకు వచ్చినట్టు ఆ టైంలో లేదు సో వీ హ్యాడ్ వెరీ లిమిటెడ్ నెంబర్ ఆఫ్ సస్పెక్ట్స్ మోటివ్ ఏం ప్రైమ్ ఆఫీస్ ఏం మోటివ్ కనపడలేదు సో ఈ ఐడియా దట్ సంబడీ సైడ్ బిల్డింగ్ నుంచి దూకి వచ్చి రావచ్చు అని అది కూడా ఫస్ట్ డే వచ్చింది బట్ ఇలాంటి కేసెస్లో వేర్ మోటివ్ ఎక్కడ క్లియర్గా ఏం కనపడటం లేదు అండ్ అంటే సో మెనీ అన్ఆన్సర్డ్ క్వశ్చన్స్ ఉన్నాయి మాకు యాజ్ ఇన్వెస్టిగేటర్స్ ఆ టీం అందరికీ చాలా అన్ఆన్సర్డ్ క్వశ్చన్ ఇదెందుకు జరగాలి ఇదెందుకు జరగాలి అని ఉండేది సో కాకపోవచ్చు ఇది కాకపోవచ్చు ఇది కాకపోవచ్చు అని రూలింగ్ అవుట్ చేస్తూ వెళ్ళారు అండ్ ఈ దిస్ ఈజ్ అ టిప్పికల్ కేస్ వేర్ టెక్నికల్ ఎవిడెన్స్ ఇప్పుడు నా డేస్ మీరు అందరు చెప్తూ ఉంటారు దట్ ఇప్పుడు టెక్నికల్ ఎవిడెన్స్ లేకపోతే పోలీస్ ఏం చేయలేదు ఇది టిప్పికల్ కేస్ వేర్ దె వాజ్ నో టెక్నికల్ ఎవిడెన్స్ ఎక్సెప్ట్ ద ఫ్యాక్ట్ దట్ ఆ ఇల్లుకి ఎవరు వెళ్ళలేదు అది తప్ప ఇంకేం టెక్నికల్ ఎవిడెన్స్ లేదు సో ఇట్ వాజ్ వెరీ పెయిన్ స్టేకింగ్ రెగ్యులర్ డిటెక్టివ్ వర్క్ అంటాం కదా ఇన్వెస్టిగేషన్ వర్క్ అదే రిపీటెడ్ సేమ్ థింగ్ గోయింగ్ ఓవర్ ది సేమ్ థింగ్ అగైన్ అండ్ అగైన్ చేసి అది బ్రేక్ త్రూ వచ్చింది సో ఇమీడియట్లీ మీకు ఎన్ని క్వశ్చన్స్ వచ్చినాయి మాకు దానికంటే ఎక్కువ క్వశ్చన్స్ ఆ ఫస్ట్ డే వచ్చినాయి బట్ ఆ క్వశ్చన్స్ కి ఆన్సర్స్ ఇంత ఇమీడియట్లీ ఏం రాలేదు ద షార్ట్ రిపోర్ట్ వచ్చింది విచ్ ఇండికేటెడ్ ద కాజ్ ఆఫ్ డెత్ అది వచ్చింది అంతవరకు వచ్చింది అది కూడా అడిగాము ఇది రెండోసారి అని చెప్తున్నాడు అంతకుముందు కూడా ఒకసారి వెళ్ళాను ఇది రెండోసారి ఇట్లా వెళ్ళాను చెప్తున్నాడు ఈ డిసీజులు తమ్ముడు ఎవరైతే ఉన్నారో చదివి ఆ పిల్లాడు అతను కూడా అడిగాము అతను కూడా ఏం చెప్పట్లేదు మనకు లాక్ అని చెప్పలేదు మనకి నార్మల్ గా వీళ్ళు ఇది వేరే ఆ లెటర్ ఈ దీనికి సంబంధించింది కాదు ఆ అమ్మాయి చూడదు ఆ బ్యాట్ తీసుకొని వెళ్ళిపోదాం అనుకున్నాడు అతను ఆ అమ్మాయి ఇంకా చూడదు ఆ బ్యాట్ తీసుకొని పరిగెత్తుకొని వెళ్ళిపోవచ్చు అనుకున్నాడు మనం ఈ మనం ఆస్కింగ్ ద క్వశ్చన్స్ మనం ఒక ఫోర్టీన్ ఇయర్ ఓల్డ్ అబ్బాయి పర్స్పెక్టివ్ ఆన్ దట్ బ్యాక్గ్రౌండ్ నుంచి అనుకుంటే మేబీ మనకి ఆన్సర్స్ వస్తాయి మన పర్స్పెక్టివ్లో క్వశ్చన్స్ అడిగితే మనకి లాజిక్ కనపడకపోవచ్చు ఒక బ్యాట్ కోసము అంటే ఇలా జరగాలని ఫ్రమ్ అవర్ పర్స్పెక్టివ్ ఐ డోంట్ థింక్ దానికి ఒక ఆన్సర్ మనకి సాటిస్ఫై చేసే ఆన్సర్ రాకపోవచ్చు బట్ అలాంటి ఒక సిచ్యువేషన్లో ఒక ఆ ఏజ్లో ఉన్న అబ్బాయి అలాంటి పరిస్థితిలో ఉన్న ఆయన పర్స్పెక్టివ్లో మేబీ ఇట్ ఈస్ అది అలాగా జస్టిఫై అవుతుంది ఆయనకేమో ఇంకా ఐ థింక్ డూ దాట్ స్లోలీ ఇప్పుడు నిన్న జస్ట్ వీ గాట్ ద బ్రేక్ కోర్ట్ రిలేటెడ్ మ్యాటర్స్ విల్ టేక్అప్ డెఫినెట్లీ ప్రొఫెషనల్ హెల్ప్ వాట్ ఎవర్ ఆయనకి ఆయన థాట్ ప్రాసెస్ అవన్నీ అర్థం చేసుకోవడానికి వీల్ టేక్ because he's uh, he's a juvenile he'll go to a juvenile <laughs> ఇప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్ని ఎలాగా కంట్రోల్ చేయవచ్చు ఇట్స్ వెరీ డిఫికల్ట్ టు టెల్ వాట్ ఫోర్టీన్ ఇయర్ ఓల్డ్ ఏమనుకుంటున్నాడో అది మేము ఇట్స్ ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ టు అండ్ మేము మైండ్కి మ్యాప్ చేయడం ఆఫ్ పీపుల్ ఇట్స్ వెరీ డిఫికల్ట్ అన్లెస్ క్రైమ్ యూజువల్లీ కంట్రోల్ ఎలాగవుతుంది వెన్ ప్రీవియస్ అకరెన్స్ ఆర్ హిస్టరీ అలాగ ఉంటే కంట్రోల్ అవుతుంది అండ్ వెన్ ఇండివిజువల్ డిసైడ్ సంథింగ్ ఇన్ ఈజ్ మైండ్ ఇలాంటికి దెర్ ఈస్ నో వే ఆఫ్ ఎనీబడీ అంటే ఇది ఆలోచించి మేమే ముందు ఆలోచించి దానికి ఆపడానికి అసలు మీరు చెప్పాలి ఏమైనా ఉంటే ఇప్పుడు ఇప్పుడు వీఆర్ లివింగ్ ఇన్ ద ఏజ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఓపెన్ ఇన్ఫర్మేషన్ మీరు ఓటీటీ చూస్తారా వెబ్ సిరీస్ చూస్తారా చూడరు మీకు నచ్చిన నచ్చపోయినా యు ఆర్ వన్ దిస్ డివైస్ ఇస్ కనెక్ట్స్ యూ టు సో మెనీ థింగ్స్ వెదర్ అది ఫర్ స్పెషలీ ఫర్ పిల్లలకి పేరెంట్స్ హ్యావ్ టు ఎక్సర్సైజ్ దట్ కాషన్ స్కూల్లో అది అది ఎంత యాక్సెస్ ఇవ్వాలి దాంట్లో ఏది మంచి ఏది చెడ్డ అది చెప్పడం అవన్నీ ఇట్ ఈస్ అ ప్రాసెస్ అట్ విచ్ టేక్స్ ప్లేస్ అట్ హోమ్ విచ్ టేక్స్ ప్లేస్ ఎట్ స్కూల్ సో మనం ఈ మీ ద్వారా అది ఇవి చెప్పడం దీని మే ఒక ఉద్దేశం ఏమంటే అందరికి తెలవాలి ఇలా జరుగుతుంది సో మనం యాజ్ అ సొసైటీ యాజ్ ఫ్యామిలీస్ యాజ్ స్కూల్స్ మనం ఏం ప్రికాషన్ తీసుకోవాలి మనం తీసుకోవాలి దానికి అదే చెప్పాను మాకి లిమిటెడ్ నెంబర్ ఆఫ్ సస్పెక్ట్స్ ఉండేది ఆ కేసులో ఎవ్రీబడికి తరలి ఎగ్జామిన్ చేయాలి టు రూల్ అవుట్ అండ్ బాధ ఏమంటే ఒక టెన్ ఇయర్ ఓల్డ్ పాపకి ఇంత బ్రూటలీ కిల్ అయింది ఎవ్రీ ఇట్ టచెస్ ఎవ్రీ బడీ సో ఆ పార్ట్లో ఇంకా ఎవ్రీథింగ్ ఇన్ డీటెయిల్ వెళ్ళాల్సింది వచ్చింది సో ద ఇన్వెస్టిగేషన్ టీమ్ యాక్చువల్లీ ఐ థింక్ లాస్ట్ ఫోర్ డేస్ ఐ థింక్ మార్నింగ్ టు నైట్ అండ్ బియాండ్ దివర్ ఓన్లీ డూయింగ్ దిస్ గోయింగ్ త్రూ అగైన్ అండ్ అగైన్ అండ్ మీరు వాళ్ళు ఫ్రస్ట్రేషన్ అర్థం చేసుకోవాలి అంటే ఇంత ఇది అది చేయలేక అండ్ బ్రేక్ త్రూ రాకపోవడం అది దేవర్ స్టిల్ వర్కింగ్ ఆన్ ఇట్ వర్కింగ్ ఆన్ అండ్ ఇట్స్ అలాగే అవుతుంది ఒక్కొక్కసారి బ్రేక్ త్రూస్ ఇమీడియట్లీ రావు